వెల్కమ్ టు అశ్విని టీవీ న్యూస్ కరుణ్ నగరంలో బర్డ్ ఫ్లూ కలకలం నర్సరావుపేటలో హెడ్ జోన్గా ప్రకటించిన అధికారులు అధికారులతో జిల్లా ఉన్నతాధికారులు అత్యవసర సమావేశం ఎన్నార్పేటలో కిలోమీటర్ పరిధిలో రెడ్జొన్ను హెచ్చరికలు కోలు గుడ్లను వ్యాపారులు అమ్మకుండా నిషేధం అప్రమత్తమైన నగరంలో సర్వే నిర్వహిస్తున్న పశుసంవర్ధక శాఖ అధికారులు జేడి శ్రీనివాస్ మరణిస్తున్నాయి దానివల్ల మన మన కర్నూలు జిల్లాలో కూడా ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడం జరిగింది కర్నూలు జిల్లాలో ఇతర ప్రదేశాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలోకి జబ్బుతోటి ఉన్న కోళ్ళు ప్రవేశించకుండా చూడడానికి ఐదు చెక్ పోస్టులు పెట్టాము మెయిన్గా మన ఎన్ఆర్పేట అనే ఏరియాలో రాజు అనే వ్యక్తి ఖజానా బాతులు ఒక ఇరవై ఐదు బాతులు పెంచుకుంటున్నాడు అందులో ఒక పదిహేను బాతులు ఈ మధ్య జబ్బుతో బాధపడి చనిపోవడం జరిగింది వాటి నుంచి స్పెసిమెంట్ కలెక్ట్ చేసి శాంపుల్స్ భోపాలు పంపడం జరిగింది దాంట్లో మన వర్డ్ ఫ్లూ వ్యాధి నిర్ధారణ అయింది అందువల్ల దీన్ని రెడ్ జోన్గా ప్రకటించారు కలెక్టర్ గారు నిన్న డిపార్ట్మెంట్స్ అన్నింటికి మీటింగ్ పెట్టి ఈ ఏరియాలో కోడి మాంసం ఎగ్స్ ఇవన్నీ కూడా నిషేధించడం జరిగింది మళ్ళీ మేము డిక్లేర్ చేసే వరకు కూడా ఇవన్నీ కూడా ఏ షాపులోనూ అమ్మకూడదు సేవించడం కూడా నిషేధించబడింది అందువల్ల ఇది స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాలని చెప్పేసి మున్సిపల్ అధికారులు పోలీసులు కూడా ఆదేశించి ఉన్నారు కాబట్టి తప్పనిసరిగా పాటించు ఇయా రేజింగ్ ట్వంటీ ఫైవ్ డక్స్ సడన్లీ ఫోర్ డేస్ బ్యాక్ టెన్ ఫిఫ్టీన్ డక్స్ హ్యాస్ సఫర్డ్ ఫ్రమ్ డిసీజ్ అండ్ సడన్లీ దే ఆర్ డైయింగ్ సో వీ కలెక్టెడ్ శాంపుల్స్ అండ్ సెండ్ టు భోపాల్ హై సెక్యూరిటీ ల్యాబ్ దేర్ కన్ఫర్మ్డ్ వన్ డక్ ఈ సఫర్ సఫరింగ్ ఫ్రమ్ బర్డ్ ఫ్లూ సో వీ హవ్ డిక్లేర్డ్ దట్ ఏరియా ఎస్ ఎ రెడ్ జోన్ అండ్ వీ హవ్ కల్డ్ దిస్ రిమేనింగ్ టెన్ బర్డ్స్ అండ్ డిప్డ్ ఇన్ ఏ సైంటిఫిక్ మేనర్ అండ్ డిక్లేర్ ది డిక్లేర్డ్ దిస్ ఏరియా ఎస్ రెడ్ జోన్ ఇన్ దిస్ ఏరియా వీ హవ్ స్టాప్డ్ ద సెల్లింగ్ ఆఫ్ ద చికెన్ అండ్ ఎగ్స్ అండ్ చికెన్ ప్రోడక్ట్స్ విత్ విత్ ద హెల్ప్ ఆఫ్ ద మున్సిపల్ అథారిటీస్ డాక్టర్ శ్రీనివాస్ జాయింట్ డైరెక్టర్ అనిమల్ హస్బెండరీ